హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raja Rajadhani Properties. ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్లు ముగిసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి చాలా అంటే చాలా దగ్గరగా చాలా తక్కువ రేటుకి ఒక మంచి ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. గుంటూరు జిల్లా మనకి తాడికొండ మండలం ఏదైతే రావెల విలేజ్ ఉందో, ఈ విలేజ్లో పంతొమ్మిది ఎకరాల అరవై సెంట్ల ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. ఎకరం కేవలం ఇరవై తొమ్మిది లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. ఇదే రేటు నెల తర్వాత ఉండదండి. ఎందుకంటే మీకు రాజధాని అది కన్స్ట్రక్షన్ స్టార్ట్ అవుద్ది కాబట్టి డెఫినెట్గా రేట్లు అనేవి పెరుగుతాయి. సో పాత రేటు కిందే మనకి ఈ రేట్ అయితే సేల్కి వచ్చింది. అది కూడా బ్యాంక్ ఆక్షన్ కాబట్టి. సో ఎవరైతే ఈ ఏరియాలో ల్యాండ్ కావాలి మాకు ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా అనుకునే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందండి. సో ఇప్పుడు మీరు ఈ ప్రాపర్టీని కొనుక్కొని మళ్ళీ ఒక ఆరు నెలల్లో సేల్ చేసుకుంటే మీకు మంచి రేట్ అయితే వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. మనకి ఏదైతే తాడికొండ మండలం రావెల విలేజ్లో సేల్కి వచ్చిన పంతొమ్మిది ఎకరాల అరవై సెంట్ల ల్యాండ్ అండి. ఎకరం కేవలం ఇరవై తొమ్మిది లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. ఓకే అండి, thank you.